హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Gulf driver Lalit YouTube channel. ఈరోజు నేను కార్ పాసింగ్ చేయించడానికి వెళ్తున్నాను. మా సూపర్వైజర్ ఇంజనీర్ గారిది కార్ పాసింగ్కి వెళ్తున్నాను అనమాట. అది కారు పాసింగ్ అంటే వన్ ఇయర్కి వన్ ఇయర్కి ఒకసారి చేపిస్తారనమాట. బండి ఫిట్ ఉందా లేదా అని చెప్పేసి చేపిస్తారు. ఇప్పుడైతే ప్రజెంట్ నా డ్యూటీ అయిపోయింది. డ్యూటీ అయిపోవడం అంటే మొత్తం అవ్వలేదు. నేను ప్రజెంట్ అయితే వర్కర్స్ని దింపేసి, ఆఫీస్ స్టాఫ్ని కూడా దింపేసి ఇప్పుడు వేరే చోటుకి వెళ్తాను అనమాట. మా ఇంజనీర్ సార్ ఉండే హౌస్కి వెళ్తున్నాను. ఇప్పుడు నా బండి అక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఆ బండి తీసుకుని వెళ్ళాలన్నమాట. బండి పాసింగ్ తీసుకుని వెళ్ళాలి. అది పాసింగ్ చేయించుకొచ్చి మళ్ళీ ఆయనకే ఇవ్వాలన్నమాట. అయ్యో, నేను రాంగ్ రూట్లోకి వచ్చేసిన. పాసింగ్ అయితే తీసుకెళ్తాను అప్పుడు బండి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం అసలు పాసింగ్ ఎలా చేస్తారు, ఎలా జరుగుతుంది. మనం అయితే కార్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు గల్ఫ్ యూనివర్సిటీ ఎదురుగుండా ఉన్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను కార్ తీసుకుని వెళ్తున్నాను. అసలే మా ఇంజనీర్ సార్కి తెలియదు అనమాట అసలే కార్ ఎందుకు తీసుకెళ్తున్నానో. అలా ఉంటారనమాట కొంత కొంతమంది. సర్వీసింగ్ తీసుకెళ్తున్నానా లేదంటే పాసింగ్ తీసుకెళ్తున్నానా దేనికో తెలియదు అనమాట. ఇప్పుడైతే మనం కార్లోకి వచ్చేసాము. ఈ కార్ వచ్చేసి ఫోర్డ్ ఈకో ఆటోమేటిక్ కార్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, స్మూత్గా వెళ్ళిపోవచ్చు అనమాట. చూపిస్తాను మీకు కూడా ఆటోమేటిక్. ఇప్పుడు మనం రిఫా అనే ఏరియా నుంచి రిఫాలోనే ఇప్పుడు పాసింగ్ ఏరియాకి వెళ్తున్నాం అనమాట. బండి పాసింగ్ చేయించడానికి ఇండియన్ స్కూల్ ఆపోజిట్లో ఉంటుంది అనమాట రోడ్ అది. అక్కడ నుంచి మనం ఇండియన్ స్కూల్ ఫ్రంట్ సైడ్ నుంచి లెఫ్ట్ తీసుకుని మళ్ళీ రైట్ తీసుకుంటే పాసింగ్ ఏరియాకి వెళ్ళిపోతాం అనమాట. చూడాలి అక్కడికి వెళ్ళినాక ఎంత ట్రాఫిక్ ఉందో ఏముందో. ఎక్కువ కార్లు ఉంటే టైం పడుతుంది, ఎక్కువ కార్లు లేకపోతే తొందరగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట ఇండియన్ స్కూల్కి వెళ్ళటానికి.
ఫ్రెండ్స్, ఈ రోజైతే బుక్ అయిపోయాం మనం. చాలా పెద్ద లైన్ ఉన్నదన్నమాట. ఎందుకో మరి ఇవన్నీ బళ్ళన్నీ పాసింగ్కి వచ్చినవే. చూడండి, నేను చూపిస్తా ఎంత పెద్ద లైన్ ఉందో. ఇగో ఇది వచ్చేసి ఫుట్బాల్ స్టేడియం అనమాట. ఇవన్నీ కార్లు, ఇవన్నీ పాసింగ్ కోసం వచ్చినాయి. ఇప్పుడు వెళ్ళి మనం ఈ కార్ల వెనకాల ఎక్కడో లాస్ట్లో నిలబడి ఉండాలి. ఇవన్నీ ఆఫీస్ ఇక్కడ లేదు, ఆఫీస్ ఇంకా ఎక్కడో ఉన్నదన్నమాట. ఇప్పుడు ఈ బండి వెనకాల పెట్టాలి మన బండి పట్టుకొచ్చి. మీకు దీని ఆఫీస్ ఎక్కడుందో చూపిస్తాను. ఇలా యూటర్న్ తీసుకుని ప్రజెంట్ అయితే మనం ఫుట్బాల్ స్టేడియం ఆపోజిట్లో ఉన్నాం అన్నమాట. ఇలా తిరిగినాక ఇదిగో కనబడుతుంది కదా, ఇదే ఇంటర్నేషనల్ ఫుట్బాల్ స్టేడియం అయితే bahrain. ఇప్పుడు మీకు కనబడుతుందా వాళ్ళు అక్కడ ఫ్రంట్లో ఆఫీసు అక్కడ ఉన్నదన్నమాట. అక్కడికి వెళ్ళాలంటే సేమ్ ఇలాంటి రెండు లైన్లు తిరిగి వెళ్ళాలి. చాలా దూరంలో ఉన్నాం అనమాట. ఎంత టైం పడుతుందో తెలీదు. ఈరోజు ఎంత టైం పడుతుందో తెలియదు, చాలా ఎక్కువ టైం పట్టవచ్చు. టైం కూడా ఎక్కువ అయినట్టుంది. ఎంత అయింది? ఎయిట్ ఫార్టీ సెవెన్ అనమాట టైము. టైం వచ్చి ఎయిట్ ఫార్టీ సెవెన్ అవుతుంది. చాలా ఎక్కువ టైం పడుతుంది అన్నమాట. ఇప్పుడు వెయిట్ చేయడానికి మనకైతే ప్రాబ్లం ఏం లేదనమాట. ఎందుకంటే మన బండి పాస్ చేసి ఇవ్వాలంతే. కాకపోతే ఎంతసేపు వెయిట్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి బయట నుంచి బయట నుంచే పంపించేస్తారనమాట మళ్ళాని. అంటే ఇప్పుడు పదకొండు పన్నెండు అయిందంటే మూసేస్తారనమాట, బండ్లు పాసింగ్ చేయడం ఆపేస్తారనమాట. దానికంటే ముందే వెళ్ళాలన్నమాట. కానీ చాలా పెద్ద పెద్ద లైన్ ఉన్నది ఇక్కడ, ఎప్పటికవుతుందో తెలీదు. ఇంతసేపు నిలబడి తర్వాత గేట్ దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసామంటే బాగోదు అసలే. ట్రై చేయాలి ఎలా అయినా బండి పాసింగ్ చేయించుకునే తీసుకెళ్ళేలాగా. ఈ బండి పాసింగ్ అంటే ఏమేమి చెక్ చేస్తారంటే, చిన్న డ్యామేజ్ ఉన్నా కానీ కారు మీద క్యాన్సిల్ చేస్తారనమాట. అసలు డ్యామేజెస్ ఏమి ఉండకూడదు కారు మీద. ఇంకొకటి ఏమంటే ఇండికేటర్ అన్నీ చెక్ చేస్తారు. ఇండికేటర్లు, లైట్లు, ఫస్ట్ ఆఫ్ ఆల్ టైర్స్ సరిగా ఉన్నాయా లేవా అని చెప్పి మొత్తం అన్నీ చెక్ చేస్తారనమాట. తర్వాత బాడీ మొత్తం కిందకెళ్ళి బాడీ మొత్తం చెక్ చేస్తారు. కింద బాడీ రస్ట్ పట్టిందా, ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం చెక్ చేసి ఆ తర్వాత మనకి ఇండికేటర్స్ వేయమంటారు, లైట్స్ ఆన్ చేయమంటారు. వెనకాల నుంచి పొగ కూడా రాకూడదు అనమాట ఇంజన్లో నుంచి. అలా ఉంటాయన్నమాట. ఇంకా నెంబర్ ప్లేట్ కూడా చాలా క్లియర్గా ఉండాలి. నెంబర్ ప్లేట్ కూడా దుమ్ము పట్టేసి తుప్పు పట్టినట్టు కూడా ఉండకూడదు అనమాట. అవన్నీ అయిన తర్వాతనే మనకి టెన్షన్ వస్తుంది అనమాట. వాళ్ళు అలా చెక్ చేస్తున్నప్పుడు మనకి టెన్షన్ వస్తుంది, పాస్ అవుతుందా అవదా, పాస్ అవుతుందా అవదా, ఏం పని చెప్తాడు ఇప్పుడు, ఏమైనా ప్రాబ్లం వస్తుందా, ఏమైనా ప్రాబ్లం చెప్తాడా అని చెప్పేసి చాలా టెన్షన్గా ఉంటుంది ఆ ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు. తర్వాత పాస్ అయిందంటే హ్యాపీగా వచ్చేయచ్చు బయటికి. పాస్ అవ్వకపోయినా బయటకు వచ్చేయచ్చు అనుకోండి. వచ్చి మళ్ళీ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని రిపేర్ చేయించి అప్పుడు మళ్ళీ వెళ్ళాలన్నమాట. మళ్ళీ తీసుకుని వెళ్ళాలి మళ్ళీ బండి. అలా వన్ ఇయర్కి ఒకసారి వెహికల్ని బండి పాసింగ్ చేపిస్తారనమాట. కంపల్సరీ ఫిట్ ఫిట్ ఉండాలి వెహికల్స్ అన్నీ. అదనమాట ఇక్కడ రూల్స్ బహ్రెయిన్లో. చూద్దాం ఇక్కడ ఎంత టైం పడుతుందో. ఇప్పుడు eight forty seven eight fifty అవుతుంది కదా, చాలా టైం పడుతుంది. ఇంకా టిఫిన్ కూడా చేయలేదన్నమాట నేను. రైస్ బాక్స్ నా వెహికల్లోనే వదిలేసాను, నా బండిలోనే. చూద్దాం ఎంత టైం పడుతుందో. ఓకే, సో లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారనమాట, పోలీసులు వాళ్ళు ఉంటారనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు బయట అయితే ఒక లైనే ఉన్నది, ఇలా రౌండ్ తిరిగి లోపలికి వెళ్ళడానికి. లోపలికి వెళ్ళిన తర్వాత lane one, lane two, lane three, lane four అని వరుసగా ఉంటాయి. చూపిస్తాను అవి కూడా లోపలికి వెళ్ళిన తర్వాత కుదిరితే చూపిస్తాను మీకు. ఏదైనా పోలీసు వాళ్ళు ఉంటే చాలా కష్టమవుతుంది వీడియో లోపలికి వెళ్ళి తీయడం అంటే. లోపల డ్రైవింగ్లో ఉండి డ్రైవ్ సీట్లో కూర్చుని మొబైల్ పట్టుకుని తీయడం అంటే చాలా కష్టం అని అనుకుంటున్నాను. మరి చూస్తాను లోపలికి వెళ్ళిన తర్వాత. ఓకే, ఇప్పుడు నేనైతే లోపలికి వచ్చేసాను, అంటే పాసింగ్ ఏరియా లోపలికి వచ్చేసాను అనమాట. కరెక్ట్గా టైం ఎంత అవుతుందంటే నైన్ ఫార్టీ టూ అవుతుంది. వన్ అవర్ అయింది లోపల రావడానికి. ఒక గంట టైం పట్టింది అనమాట లోపల రానికి. కార్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట ఈరోజు. ఈరోజు థర్స్డే, రేపు మళ్ళీ చుట్టి కదా, దానికోసమని ఎక్కువ కార్లు వచ్చేస్తూ ఉంటాయి. అందరూ పాసింగ్కి ఈరోజే వస్తారనమాట. నాకు తెలిసి ఎందుకో డౌట్ కొడుతుంది, నా బండి ఫెయిల్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో చూపిస్తుంది అనమాట, బ్రేక్ బల్బు వెలగట్లేదని చూపిస్తుంది, ఇండికేటర్ ల్యాంప్ ప్రాబ్లం అని చూపిస్తుంది. అది కానీ పోలీసు చూసాడంటే కంపల్సరిగా ఫెయిల్ చేసేస్తాడు అనమాట. చూడాలి లోపలికి వెళ్ళిన తర్వాత. ఈ రోజైతే చాలా కార్లు వచ్చినాయి పాసింగ్ కోసం. రేపు మళ్ళీ ఫ్రైడే సెలవు, సాటర్డే కూడా సెలవు అనమాట. టూ డేస్ హాలిడే అనమాట, పబ్లిక్ హాలిడే. ఫ్రెండ్స్, మనం అనుకున్నట్టుగానే జరిగిందనమాట. ఏంటంటే మన బండి, నా బండి ఇప్పుడు ఫెయిల్ అయిపోయిందనమాట. సో నేను ఏమైతే కంప్లైంట్ చెప్పానో అదే కంప్లైంట్ చూపించి బండి ఫెయిల్ చేస్తారనమాట. ఎండ అయితే దారుణంగా ఉంది, బీభత్సంగా. కార్లో కూడా చెమటలు పట్టేస్తున్నాయి. ఇప్పుడు ఈ బండి తీసుకెళ్ళి మాకు సంబంధించిన షెడ్లో పెట్టాలన్నమాట. మా ఆఫీస్కి సంబంధించిన రిపేర్ షెడ్లో పెట్టాలి. తీసుకుపోయి తీసుకురమ్మన్నారు, తీసుకుని వెళ్తున్నా అనమాట. మూడు కంప్లైంట్లు వచ్చినాయి అనమాట దీంట్లో. మూడు కంప్లైంట్స్ మూడు కంప్లైంట్స్ ఏమేమిటంటే ఒక్కొక్కటేమో బ్రేక్ లైట్ అనమాట. చెప్పాను కదా వెనకాల బ్రేక్ తొక్కినప్పుడు లైట్ వెలగట్లేదు రైట్ సైడ్లో. ఇంకోటి ఏంటంటే హెడ్ లైట్స్ కూడా సరిగా పనిచేయట్లేదు అనమాట. హెడ్ లైట్స్ హెడ్ లైట్స్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఇంకొకటి ఏంటంటే నెంబర్ ప్లేట్ చేంజ్ చేయాలని చెప్పాడు. నెంబర్ ప్లేట్ కూడా ఈ మూడు కంప్లైంట్లు చెప్పాడు అనమాట. టైం వచ్చి ఇప్పుడు పది యాభై ఆరు అవుతుంది. చాలా టైం అయింది. మూడు గంటలు వెయిట్ చేసిన తర్వాత బండి వే ఫెయిల్ చేసి పంపించాడు అనమాట. అలా ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. ఇప్పుడైతే నేను పొద్దున్నుంచి టిఫిన్ కూడా చేయకుండా కార్లోనే వెయిట్ చేశాను అనమాట. ఇప్పుడైతే బండి తీసుకుని వెళ్ళిపోతున్నాను. తర్వాత ఈ బండి ఇచ్చి మళ్ళీ నా బండి తీసుకోవడానికి వెళ్తాను అనమాట. ఓకే, ఇలా ఉంటుంది. మూడు గంటలు వెయిట్ చేశాను అనమాట. మూడు గంటలు వెయిట్ చేసిన తర్వాత మన రిజల్ట్స్ వచ్చింది. Head lights, back light, number plate మూడు చూపించి ఫెయిల్ చేసాడు అనమాట. ఇవన్నీ చేపించుకుని మళ్ళీ తీసుకెళ్ళాలి. మళ్ళీ తీసుకెళ్ళినప్పుడు మీకు వీడియో చేసి చూపిస్తాను. Bye bye. ఇగో ఫెయిల్ అయిపోయింది కూడా ఇక్కడే ఉంది. బట్ ఫెయిల్ అని వచ్చింది కదా చూడండి.